ఇప్పుడు బోరబండలో మహిళలు ఉన్నారు మనతోని, వాళ్ళ ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుందాం. అమ్మ, ఏ పార్టీ గెలవబోతుంది?
మన కారుకే కారే గెలుస్తుందండి. రేవంత్ రెడ్డి ఏం చేయలేడు. పింఛన్లు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు ఇయ్యలేదు. ఒంటరి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేడు.
ఇండ్లు
ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఉన్నోళ్ళకే ఇస్తున్నాడు, గరీబోళ్ళకి ఇస్తలేడు.
ఉన్న ఇండ్లన్నీ గులగొడతా ఉన్నాడు.
గులగొడుతున్నాడు. వాడు ఏం చేస్తాడండి? ఒక రోడ్ వేపియడు, ఏం వేపియడు. మా గల్లీలో అయితే ఒక రోడ్ కూడా వేపియలేడు. ఇంకా రుబాబ్ మాటలు మాట్లాడతాడు, వాళ్ళని వీళ్ళని బెదిరిస్తున్నాడు. నవీన్ రెడ్డి యాదవ్, ఆ, రేవంత్ రెడ్డి ఏం చేశాడండి? ఏం చేయలేదు మాకు. మా కేసీఆర్ అన్న ఉన్నప్పుడే చాలా బాగుండే. పోలీసు వాళ్ళు కూడా పన్నెండు గంటల రాత్రి ఒంటరి మహిళలు వస్తుంటే కూడా పోలీసు వాళ్ళు ఉంటుండే. వాడు వచ్చినప్పటి నుంచి పోలీసు వాళ్ళు ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. వాడు ఏం చేశారండి?
అయితే అమ్మ, రేవంత్ రెడ్డి ఏమంటాడంటే మా ఒక ఉచిత బస్సు ఒక్కటి మమ్మల్ని గెలిపిస్తుంది అంటారు.
ఎంతమంది
చనిపోతున్నారు జనాలు, ఎంతమంది చనిపోతున్నారు మీకు కూడా తెలుసు కదా. మాకు మేము ఎవ్వరికి వెళ్ళామండి.
ఈ రోజు సేవలలో ఎంతమంది చనిపోయిండ్రు బస్సులో.
నిన్న నైట్ కూడా బస్సు యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఏమన్నా చూసాడా అతను? ఆయన బస్సు ఫ్రీ పెట్టిన వల్లనే కదా ఇట్లా అవుతుంది.
బస్సు ఒకటే పెట్టిండు, ఇంకేం లేదు, పింఛన్లు లేవు, ఏం లేదు.
బెదిరిస్తున్నాడు. మాకు ఓట్లు వేయకపోతే అది గుండారిజం అది ఇది చేస్తా అంటుడు. మేమైతే కేసీఆర్కే వేస్తాం ఓటు. నేను ఎప్పుడు కేసీఆర్కే వేస్తా, కేసీఆర్కే వేస్తాను.
కేసీఆర్ వచ్చి నుంచే మాకు పింఛన్ వస్తుంది రెండు వేలు.
మాకు చాలా బాగుండే కేసీఆర్ అన్న ఉన్నప్పుడే మాట్లాడము.
ఆ అమ్మకి ఆ అమ్మకి
కేసీఆర్ వచ్చి నుంచే మాకు రెండు వేల పింఛన్ వచ్చింది. ఆయన వచ్చి అన్ని చేసిండు. మాకు ఇప్పుడు ఇండ్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం, అంతే. ఇంకా మాకు ఏం లేదు.
ఆయన ఏం చేశాడండి? ఒక బస్సు ఫ్రీ పెట్టాడు, రేషన్ కార్డు ఇచ్చాడు అంతే.
మాకు ఇండ్లు ఇండ్లు కావాలా మాకు, గరీబ్ వాళ్ళం మేము, ఇల్లు కావాలా.
ఆ రేషన్ కార్డు బియ్యం ఏం బాగుంది? ఏం బాగలేదు.
సన్న బియ్యం అన్నాడు, ఆ సన్న కూడా లేవు.
సన్న బియ్యం సన్న బియ్యం కదా, అంతా కెమికల్ కలుస్తుంది.
సన్న బియ్యం కాదు అవి, దొడ్డు బియ్యమే. దొడ్డు బియ్యమే, సన్న బియ్యం కూడా కాదు అవి, దొడ్డు బియ్యమే అవి.
ఏం చేస్తాడు?
అమ్మ ఓకే.